మూడో విషయము చాలా ముఖ్యమైనది, అస్సబరు అలా అఖ్దరిల్లాహ్, Allah యొక్క తఖ్దీర్ మీద సహనం వహించడం. Allah యొక్క తఖ్దీర్ ముఖద్దర్ ఏదైతే ఉందో దాని మీద సహనం వహించడం, ఇది చాలా ముఖ్యమైనది, చాలా వివరణతో కూడుకున్నది. ఈ తఖ్దీర్లోనే రెండు భాగాలు ఉన్నాయి. మొట్టమొదటిది Allah వైపు నుంచి వచ్చేటటువంటివి, సహజంగా జరిగేవి. రెండు ప్రజల వైపు నుండి వచ్చేవి. Allah వైపు నుండి వచ్చేవి అంటే ఏమిటి? Allah వైపు నుంచి ఒక పెద్ద భూకంపం వచ్చి మీరు నష్టపోయారు, దాని మీద సహనం వహించాలి. Allah వైపు నుంచి చిన్నపిల్లలకు వారి యొక్క తల్లి తండ్రి ఇద్దరూ Allah తీసేసుకున్నారు, మరణాన్ని ప్రసాదించేశాడు, వీరు యతీమైపోయారు, అనాథలైపోయారు. ఇలా Allah వైపు నుంచి ప్రజల యొక్క ప్రమేయం లేకుండా జరిగే వాటిపై సహనం వహించడం, ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకని ప్రతి ఒక్కరూ కూడా తొందరపాటులో సహనం లేకుండా ఏమంటారో తెలుసా? మనం వింటూ ఉంటాం సమాజంలో, Allah కు ఎవరూ దొరకలేదా, నా కుమారుడే దొరికాడా, నేను ఇంత మంచిగా ఉన్నప్పటికీ నష్టమంతా నాకే జరుగుతుంది ఎందుకని అని మనము మన నోటిని అదుపులో పెట్టుకోకుండా చెప్పేస్తూ ఉంటాము. మరొక ముఖ్యమైనటువంటి విషయం అదేమిటో తెలుసా? ఎప్పుడైతే మనిషి ఈ విధంగా బయటకి చెప్పేస్తూ ఉంటాడో సహనం లేని కారణంగా, తను చెప్పేటటువంటి మాట మూలంగా తన మీద మళ్ళీ వేరే విపత్తులు వచ్చి పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? Allah మన తఖ్దీర్లో ఏదైతే వ్రాసాడో దాని మీద సహనం వహించాలి. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. దైవప్రవక్త, నాకు ఒక బలహీనత ఉంది, ఒక అనారోగ్యం ఉంది, నేను ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోతాను, నా శరీరం మీద వస్త్రాలు కాస్త పక్కకు జరిగిపోతూ ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే ఫిట్స్ రోగం అనుకోండి, ఫిట్స్ వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి ఉంది, మీరు నా గురించి దువా చేయండి ప్రవక్త అని అడగడం జరుగుతుంది. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ స్త్రీకి తెలియజేస్తారు, నీకు రెండు అవకాశాలు ఉన్నాయి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మొట్టమొదటిది, నీ గురించి నేను దువా చేస్తాను, చేస్తే నీకు ఈ వ్యాధి కాస్త నయమైపోతుంది. లేదా ఈ వ్యాధి Allah వైపు నుంచి వచ్చింది కాబట్టి నీవు సహనం వహిస్తే నీకు స్వర్గం యొక్క శుభవార్తనిస్తాను. అల్లాహు అక్బర్. చూసారా, స్వర్గం యొక్క శుభవార్తని ఇస్తాను అంటున్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. వెంటనే ఆ స్త్రీ అంటుంది, ప్రవక్త నేను సహనం వహిస్తాను. అల్లాహు అక్బర్. అది Allah వైపు నుంచి వచ్చినటువంటి వ్యాధి, దాని మీద మనం సహనం వహిస్తే Allah వైపు నుంచి స్వర్గం దొరికే అవకాశం ఉంది. ఎప్పుడైనా పరిశీలన చేశామా? సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వబష్షిర్ సాబిరీన్, ఎవరైతే సహనం వహిస్తారో వారికి ఒక శుభవార్త ఉంది. దేని గురించి? స్వర్గాన్ని గురించిన శుభవార్తని Allah తాలా quran గ్రంథంలో వినిపిస్తున్నాడు. ఎప్పుడైనా పరిశీలన చేశామా? మనకు వచ్చేటటువంటి కష్టాలు, నష్టాలు, వ్యాధులు ఇవన్నీ కూడా Allah వైపు నుంచి ఒక పరీక్ష అని, వీటి మీద సహనం వహిస్తే మనకు స్వర్గం యొక్క శుభవార్త ఉన్నది అని. చాలామంది ఉంటారు సమాజంలో అనారోగ్యంతో బాధపడేవారు, ఎన్ని మందులు వాడినా వారికి వారి యొక్క వ్యాధి అనేది నయం అవ్వదు. కానీ మనం ఇక్కడ సహనం వహిస్తే Allah యొక్క స్వర్గం యొక్క శుభవార్తని సృష్టికర్త అని Allah quran గ్రంథంలో వినిపిస్తున్నాడు.